ఇద్దరు పిల్లలున్న తల్లిదండ్రులకు శుభవార్త. పోస్టల్ శాఖ ఈ పథకం కింద 6 లక్షల రూపాయలు. ఇంతటి ముఖ్యమైన ప్రాజెక్టులో పెట్టుబడి పెడితే 6 లక్షల రూపాయలు వస్తాయని ఇద్దరు పిల్లలున్న తల్లిదండ్రులకు పోస్టల్ శాఖ శుభవార్త అందించింది. పొందుతారు. పోస్టాఫీసులో ప్రాజెక్టులు చాలా సురక్షితం. ఇప్పటికే పోస్టాఫీసులో వృద్ధులు, చిన్నారుల కోసం మహిళలకు పలు పథకాలు అందిస్తున్న సంగతి తెలిసిందే. కనుక తాజాగా పోస్టాఫీసులో ఇద్దరు పిల్లల పేరుతో కొత్త పథకాన్ని ప్రారంభించారు. పథకం పేరు బాల్ జీవన్ బీమా యోజన. ఈ పథకంలో కేవలం రూపాయలు 6 పొదుపు చేస్తే సరిపోతుంది. మెచ్యూరిటీ సమయంలో మీరు కనీస హామీ మొత్తంపై రూపాయలు 1 లక్ష రిటర్న్ పొందుతారు. మీరు 18 రూపాయలు ఆదా చేస్తే రూపాయలు 3 లక్షల రూపాయలు పొందవచ్చు. పొదుపు స్తోమతను బట్టి రూపాయలు ఇది 6 రూపాయలు లేదా 18 రూపాయలు వరకు ఉండవచ్చు. అయితే పిల్లల పేరు మీద మాత్రమే పొదుపు చేయాలి. పిల్లల వయస్సు కనీసం 5 నుండి 20 సంవత్సరాలు ఉండాలి. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడానికి తల్లిదండ్రుల వయస్సు కూడా పరిగణించబడుతుంది. అయితే ఈ పథకం కింద తల్లిదండ్రుల కనీస వయస్సు 45 ఏళ్లు మించకూడదు. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే కుటుంబంలో ఉన్నంత మంది పిల్లలకు ఈ పథకం వర్తించదు. ఈ పథకం ఇద్దరు పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది. ఇద్దరు పిల్లలకు రోజుకు 36 రూపాయలు పొదుపు చేస్తే మూసివేసే సమయానికి 6 లక్షల రూపాయలు వరకు పొందవచ్చు. దానికోసం మీరు సమీపంలోని పోస్టాఫీసుకు వెళ్ళండి. పథకానికి సంబంధించిన పూర్తి వివరాలను సంబంధిత అధికారులను సంప్రదించడం ద్వారా తెలుసుకోవచ్చు. మీరు దీనికి అర్హులైతే ఈ పథకంలో చేరవచ్చు. అలాగే దరఖాస్తుదారు గుర్తింపు మరియు చిరునామా రుజువులను సమర్పించడం అవసరం. ఖాతా తెరవవచ్చు.